ప్రపంచానికి వాడుకుంటే మీ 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 అంతర్గత తగాదాల్ని, వారసత్వ పోరుని, రాజకీయ వారసత్వ పోరుంది ఇక్కడ, వాళ్ళ ఆస్తి తగాదాలు కూడా ఉన్నాయి. మనం పక్క రాష్ట్రంలో చూసాం, ఆమె ఎవరు, షర్మిల గారు, ఆమె కూడా అట్లనే కొట్లాడి పెట్టుకుంది. పెట్టుకొని ఏం చేసింది, కాంగ్రెస్ ప్రెసిడెంట్ అయింది. రేపొద్దున ఈమె కూడా సడన్గా పార్టీ పెడుతుందా లేకపోతే కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ అవుతుందో అర్థం కాకుండా ఉంది. కాబట్టి ఆమె జాతీయ రాజకీయాల్లో ఫెయిల్ అయిపోయినాడు kcr, ఆమె ఇమేజ్ అంతా పోయింది. సో నువ్వే దేవుడు నాన్న అని అనటం వెనుక వాళ్ళ నాన్న ఇమేజ్ దేవుడుగా పెంచడానికి ఏమన్నా ప్రయత్నం చేస్తుందా అని నాకు అనుమానంగా ఉంది.
అంటే ఆమె ఏమన్నా ప్రత్యేక పార్టీ పెట్టే ఆలోచన ఉన్నట్టు మీరు అనుకుంటున్నారా?
కనపడుతుంది ఆ విధంగా, ఆ దిశగానే పోతున్నట్టుగా కనపడుతుంది. ఎందుకంటే ఆమె దగ్గర అపారమైన డబ్బు ఉంది. వాళ్ళే చెప్తున్నారు కదా, టీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చెప్తున్నారు ఇంటర్నల్ చర్చలలో మాట్లాడితే ఆఫ్ the
తండ్రిని కాదని, ఒక ఉద్యమ నాయకుడిని కాదని వెళ్తుందా? ఆ ఉద్యమంలో పుట్టిన బిడ్డ ఆవిడ వెళ్తుందా?
అంటే ఆమె నాకు తెలిసినంత మటుకు పార్టీ పెడితే కూడా
మీతో టైఅప్ ఏమైనా పెట్టుకుంటుందా?
రాబోయే ఎవరితోనో, మాతోనని కాదు, ఏదో ఒక పార్టీతోని, ఒక జాతీయ పార్టీతోని పొత్తు పెట్టుకొని డబ్బులు ఉన్నాయి ఆమె దగ్గర.
నాకెందుకు అనుమానం మీతో టైఅప్ పెట్టుకుంటుందా?
ఏం చెప్తుంది రేపు పొద్దున? kcr అన్నాడు కదా మధ్య, నేను ఇండియాలో ఉన్న అన్ని పొలిటికల్ పార్టీస్కి ఫండ్ చేస్తాను, మిమ్మల్ని అందరినీ నేను నడిపిస్తాను, నన్ను ఎన్డీఏ చైర్మన్ చేయండి లేకపోతే ఉప ప్రధాని చేయండి అని అడిగాడు ఆ రోజు. ఆయన ఎవ్వరు నమ్మలేదు, పక్కకు పెట్టారు. ఈమె కూడా అదే చెప్తుంది, నేను మీ అందరికీ లాజిస్టిక్స్ నేను చూసుకుంటాను, నాతో పొత్తు పెట్టుకోండి అనే ప్రమాదం లేకపోలేదు. కానీ మేమైతే నమ్మం ఆమెని, బీజేపీ నమ్మదు, దగ్గరకు తీయదు. ఎందుకంటే ఇన్ని దుర్మార్గాలు చేసి ఇంత కరప్షన్ చేసిన తండ్రి యొక్క కూతురుగా
సార్ మీకు ఒక్క ఎమ్మెల్యే ఉంటే సార్ సార్ సీఎం అయిపోతారు. అలాంటిది మీరు వాళ్ళని నమ్మం, మేము వీళ్ళని నమ్మం అంటే ఎలా అసలు మిమ్మల్ని ఎందుకు నమ్మాలి? ఎలా నమ్మాలి?
మమ్మల్ని ఎందుకు నమ్మ? ఇప్పుడు మీకు పదహారు రాష్ట్రాల్లో అధికారం ఉంటే ఏ ఒక్క రాష్ట్రంలో ఉన్న కరప్షన్ జరిగిందా చూపించండి మాకు. ఏ ఒక్క రాష్ట్రంలోనన్నా పొలిటికల్ ఇన్స్టెబిలిటీ ఉందా? ఏ ఒక్క రాష్ట్రంలో అన్న అంతర్గత కలహ?
ఉన్నవాళ్ళందరినీ మీరే కొనేసుకుంటున్నారు కదా. ఈశాన్య రాష్ట్రాల్లో ఒక్క ఎమ్మెల్యే ఉంటే మీరు సీఎం అయిపోలేదా?
ఈశాన్య రాష్ట్రాలు ఎక్సెప్షన్, అక్కడ దేశ అంతర్గత భద్రత కోసం అక్కడ ఆ విధంగా చేయాలి. అక్కడ ఉన్నవాళ్ళు కూడా ఇప్పుడు వాళ్ళు పొత్తు పెట్టుకోవటంలో లేకపోతే ప్ర పార్టీలు మారటంలో వాళ్ళ స్వార్థం ఏంటంటే, జాతీయ సెంటర్లో కూడా కాంగ్రెస్ బీజేపీ ఉంది, మాకు ఫండ్స్ వస్తాయి, మా మాకు అభివృద్ధి జరుగుతుంది అని ఒక నమ్మకంతో కదా వాళ్ళు వచ్చేది.
అంటే మీతో అలయన్స్లో లేకపోతే ఫండ్స్ ఇవ్వరా మీరు?
ఇస్తారు, ఎందుకు ఇయ్యరు? ఇప్పుడు కాంగ్రెస్, ఇప్పుడు Telangana లో కాంగ్రెస్ ఉంది, ఇయ్యలేదా? మొన్న రేవంత్ రెడ్డి గారు వెళ్ళి ఫండ్స్ తెచ్చుకోలేదు
రైట్. అంటే Telangana లో కాంగ్రెస్ ప్రభుత్వానికి మాత్రం గ్రాంట్ ఇస్తారు, ఆంధ్రాకి మాత్రం లోన్కి సంతకం, గ్యారంటీ సంతకం పెడతారు. మీరు ఇవ్వాల్సింది గ్రాంట్ ఆంధ్రాకి. ఆ గ్రాంట్ పక్కన పెట్టేసి మీరు చంద్రబాబు నాయుడు గారు ఎంత పాపం నెత్తినీరు కొట్టి అడుగుతున్నా ఓన్లీ లోను.
అంటే వాళ్ళకి పరిమితులు ఉంటాయి కదా, ఎఫ్ఆర్బిఎం పరిమితులు ఉంటాయి, లోన్ ఇవ్వాలా, గ్రాంట్ ఇవ్వాలా, నీతి ఆయోగ్ నిర్ణయిస్తుంది, ఫైనాన్స్ కమిషన్ ఉన్నది, ఫైనాన్స్ మినిస్ట్రీ ఉంది.
అన్యాయం కదా సార్ ఇది.
వాళ్ళు కదా వాళ్ళు ఆలోచించి with in the framework, ఆ విత్ ఇన్ the frame వర్కే ఇవ్వగలుగుతారు. కానీ అడ్డగోలుగా నిర్ణయాలు తీసుకొని తీసుకోండి ఓ ముప్పై వేల కోట్లు అని చెప్పి అంటానికి లేదు కదా. Financial discipline must be there for any government.
ఇంకొక ఇంకొక వాదన వినిపిస్తుంది. ఇప్పుడు కవిత గారు ఆవిడ ఎమ్మెల్సీగా ఉన్నారు కాబట్టి సీట్ వెకేట్ చేస్తారు. ఆంధ్రాలో ఎలా అయితే మీరు విజయసాయి రెడ్డి గారు వెకేట్ చేసిన తర్వాత మీరు ఇంకొకళ్ళ చేత బీజేపీ వాళ్ళ చేత చేయించుకున్నారు, మన భీమవరం నుంచి ఒక రాజుగారిని మీరు ఎంపీని చేశారు. ఇక్కడ కూడా మీ ఎమ్మెల్సీ మీ మీ నాయకుడిని ఒకరిని ఎమ్మెల్సీగా చేయటం, సో క్లియర్ ఇండికేషన్ అక్కడ ఏం జరిగిందో ఇక్కడ కూడా అదే జరగబోతోంది. బీజేపీ తోటి ఒక ఒప్పందానికి ఆవిడ రాబోతున్నారనే సమాచారం అయితే ఉందండి.
నేను మళ్ళీ చెప్తున్నా,
అలా అప్పుడు రాగానే ఆవిడ లిక్కర్ కేసు నుంచి బయటపడిపోతారా?
అదే చెప్తున్నా, ఆమె మీద అనేక ఎలిగేషన్స్ ఉన్నాయి. Not only liquor case, వాళ్ళ పార్టీ వాళ్ళే చెప్తారు కదా, ఈమె సెటిల్మెంట్ చేసింది, ఈమె బెదిరించి వసూలు చేసింది, ఉద్యమం ముసుగులో సినిమా వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేసింది. మేమంటాం కాదు, ఇది ఉద్యమ సమయంలోనే అన్ని పొలిటికల్ పార్టీ వాళ్ళు అన్నారు కదా ఆ రోజే. సో ఆమె క్రెడిబిలిటీ లేదు. తండ్రి చాటు బిడ్డగా ఆమె సంపాదించుకోవచ్చు గాక, కానీ ఒక పొలిటికల్ పార్టీ పెట్టి ఆ పొలిటికల్ పార్టీని నడిపి సక్సెస్ అవుతుందని నేనైతే అనుకోను.
రైట్. అంటే
ఎందుకంటే తండ్రి చాటు బిడ్డ, తండ్రి సహకారం లేనిది ఆయనకున్న టవరింగ్ పర్సనాలిటీ ఈమెకు లేదు. ఈమె హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్యూర్ లీడర్గానే ఉంటుంది. ఏదో నాలుగు సీట్లు బేరం చేసుకోవడానికి పనికొస్తుందేమో తప్ప ఆమె మటుకు హండ్రెడ్ పర్సెంట్
ఇదంతా ఏంటంటే kcr ఆధ్వర్యంలో జరుగుతున్న ఒక అద్భుతమైన నాటకీయ పరిణామం అని చాలామంది అంటున్నారు. కారణం ఏంటంటే చంద్రబాబు గారు ఇక్కడ కూటమితోటి ఇక్కడికి వద్దామనే ప్రయత్నం చేస్తున్నారు. అలా వస్తే కనుక బీఆర్ఎస్కి అది ఇబ్బందికరంగా మారుతుంది కాబట్టి తమ పార్టీలోనే ఒక చీలిక లాంటిది ఒకటి సృష్టించి ప్యారలల్గా ఇంకో ఫోర్స్ని తయారు చేయడం రాష్ట్రంలో ఆయన ఉద్దేశం. దాని ద్వారా తెలుగుదేశం ఒక రీఎంట్రీ ఇచ్చే ప్రయత్నం, అంటే వాళ్ళు రీఎంట్రీ అంటే వాళ్ళ ఆఫీస్ అది ఉంది, అక్కడ పని పనిచేసే వాళ్ళు ఉన్నారు, కానీ పెద్దగా వాళ్ళు ప్రభావం చూపించే పరిస్థితి ప్రస్తుతం కనిపించట్లా. కానీ ఆంధ్రాలో ఆ ప్రయ ఆ ప్రయత్నం సఫలమైంది కదా. జనసేన, బీజేపీ, టీడీపీ ఇవన్నీ కలిసి అక్కడ ఇండియా గవర్నమెంట్ ఫామ్ చేసినాయి. అటువంటి ఫార్ములానే ఇక్కడ మీరు మీ మరి మీకు జనసేన తోటి ఎలాంటి అండర్స్టాండింగ్ ఉందో, టీడీపీ ఎలాంటి అండర్స్టాండింగ్ ఉందో ఇక్కడ తెలియదు. కానీ ఇక్కడ టీడీపీ మానసికంగా కాంగ్రెస్ ఎలైన్ అయి ఉంది మానసికంగా. వాళ్ళు అక్కడ టీడీపీ గెలిస్తే ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు సంబరాలు చేసుకున్నారు. సో అలాంటి పార్టీని దృష్టిలో పెట్టుకొని ఒకవేళ మీరు ఒక ఫోర్స్గా ఎమర్జ్ అయితే, ఎన్డీఏ ఇక్కడ ఎమర్జ్ అయితే బీఆర్ఎస్ కష్టం కాబట్టి మీకు చెక్ పెట్టడానికి కోసం, అంటే మీ మీరు ప్రతిపాదిస్తున్న కూటమి ప్రయత్నాలకు చెక్ పెట్టడం కోసమే ఆవిడ చేత పార్టీ పెట్టిస్తున్నారనే ఇంకో వాదన కూడా ఉంది.
రాజకీయాలలో ఏదైనా సాధ్యపడుతుంది. ఆ రోజు ఉన్నటువంటి అవసరాల దృష్ట్యా శత్రువులు మిత్రులు అవుతారు, మిత్రులు శత్రువులు అవుతారు. ఆ ఛాన్సెస్ కూడా లేకపోలేదు. కానీ కవిత విషయంలో ఆ విధంగా జరగదని నేనైతే బలంగా నమ్ముతా ఉన్నాను. ఎందుకంటే ఆమె ఒక బద్నాం ఫరిస్తే.
అంటే డీఫేమ్ అయిపోయిన నాయకురాలు ఆమె. ఆమెతో పొత్తు పెట్టుకొని బుద్ధి లేకుండా చేస్తారని నేనైతే అనుకోను. మీరు అన్నట్టు జనసేన, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, ఇప్పుడు kcr భయం కూడా అంతా అదే. వీళ్ళంతా బలమైన నాయకులు ఉన్నారు. చంద్రబాబు వ్యూహకర్త, జనసేన ఆయనకి చరిష్మా ఉంది ప్రజలల్లో. Telangana లో ఎక్కడ వచ్చి మళ్ళీ మమ్మల్ని కొడతారేమో అనే భయంతో ప్రయోగిస్తే ఒక ఒక క్లీన్ ఇమేజ్ ఉన్న నాయకుడిని పెట్టాలి. కానీ నువ్వు నీ కూతురు తీసుకొచ్చి పెట్టి ప్రయోగం చేస్తా అంటే ప్రజలు యాక్సెప్ట్ చేయాలి కదా. ఆమెకు ఎక్కడుంది యాక్సెప్టెన్స్ అసలు?
ఎనీహౌ అంటే Telangana politics are taking a different turn. చూద్దాం ఏం జరుగుతుందో. Thank you.